ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు ఒకటి చూపిస్తున్నానండి. ఏంటో అనుకుంటున్నారండి? ఉలవలండి. ఈ ఉలవలని చక్కగా బాగా ఫ్రై చేయాలండి. చిన్న మంట మీద వేపుకోవాలండి ఉలవల్ని. వేపుకొని ఈరోజే నేను ఎందుకు వేపుతున్నా తెలుసండి? భోగి పండగ రోజు ఈ ఉలవలండి ఆడించుకొని పిండిగా చేసుకొని భోగి పండుగ రోజు కంపల్సరిగా ఉలవలు చేసుకుండేవారం అండి. మేము ఉలవ కట్టు చేసుకునేవారు. అమ్మ ఉలవ కట్టు చేసేది భోగి పండుగ రోజు. అలాగే ఉదయాన్నే 3 గంటలకి, మా చిన్నతనంలో 3 గంటలకి అమ్మ లెగిస్తే అమ్మతో పాటు నేను కూడా లెగిసిపోయేదాన్ని అండి. 3 గంటలకి లేచి, ఇంటికి పెద్దదాన్ని కదా నేనే, తమ్ముళ్ళు చెల్లి అందరూ కూడా చిన్నపిల్లలు, వాళ్ళకి అమ్మ నీళ్ళు మరగబెడితే అక్కడ పొయ్యి దగ్గరుండి అలాగే నీళ్ళు మరిగే వరకు కూడా అక్కడ ఉండేదాన్నండి. అమ్మ ఒక దాకలో ఆవిరి కుడుము పెట్టేదండి, పెద్ద కుడుము పెట్టేది. ఒక 2-3 కుడియాలు పెడితే సరిపోయేదండి. అలాగే బొంబాయి చట్నీ చేసేదనమాట. చక్కగా బొంబాయి చట్నీ చేస్తే పులి పిల్లల్లాగండి మా నలుగురిమి కూడా, మా తమ్ముడు, మా చిన్న తమ్ముడు, పెద్ద తమ్ముడు, మా చెల్లి, నేను, అమ్మమ్మ, అలాగే అమ్మ అందరం కూడా కూర్చొని అండి చక్కగా ఒక దగ్గర పండగలాగే మాకు టిఫిన్ తినాలంటే ఒక పండగలాగా తినేవారం అండి. ఇప్పుడు పిల్లలైతే మాత్రం అండి భోగి పండుగ వస్తుంది లేవరా బాబు అని అయినా సరే లేగిస్తానుండమ్మా అని అంటున్నారు. కానీ పండగ విషయాలు అయితే ఏమీ తెలియటం లేదండి. ఇప్పుడు పిల్లలు అనుకోండి ఎప్పుడు లెగిస్తారో తెలియటం లేదండి. ఒరే బాబు స్నానం చేయరా అంటాము, అనుకొని లెగిస్తుంటారు. అమ్మ లెగ్గు స్నానం చెయ్యి అంటాము, అనుకొని లెగిస్తారు. ఇప్పుడు నా పిల్లలకండి మన పండగల గురించి అయితే పెద్దగా తెలియదండి. ఏంటంటే పాతవన్నీ కూడా మనం గుర్తు చేసి పిల్లలకి చెప్తూ ఉంటండి పిల్లల్లో కూడా మంచి అవగాహన పెరుగుతుందండి. ఏంటంటే మనం ఏదైతే నేర్పిస్తామో పిల్లల్లోనూ వాళ్ళ పిల్లలకు కూడా అదే నేర్పించుకుంటారండి. ఈరోజైతే మాత్రం ఖచ్చితంగా నేనైతే చూడండి చక్కటి ఉలవకట్టు భోగి రోజు చేస్తానండి. చక్కగా పెద్ద పెద్ద ఉల్లిపాయలు వేసుకొని ఉలవకట్టు చేసుకుంటే ఆ ఉలవకట్టులో ఉల్లిపాయ నంచుకుంటూ ఉలవకట్టు చక్కగా జారుగా వేసుకొని సాంబార్ అన్నంలాగా తినేస్తానండి. నాకు అంత ఇష్టం. ఈ ఉలవల్లో తినడంలోనూ కూడా పెద్దలు చాలా ఇది రీజన్ ఉందండి. కిడ్నీలో రాళ్ళకు వస్తుంది. అప్పుల్లో మాకేంటంటే వాతం మాత్రమే తగ్గిస్తుంది, వాతపట్లు తగ్గిస్తుంది, వేడి పదార్థం వాతపట్లు తగ్గిస్తుంది. చల్లగా ఉంటుంది కదండి వాతావరణం కూడా, భోగి రోజు చాలా చల్లగా ఉంటుంది. ఆ కూలింగ్కి కొంచెం శరీరానికి వేడి చేస్తుందని చెప్పి పూర్వీకులు మనకి ఇలాగా చెప్పేవారండి. ఇప్పుడైతే మనకి వీటి గురించి బోల్డ్ రీజన్ తెలుస్తుంది. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ ద్వారా మనకి అన్ని విషయాలు కూడా తెలియలేనివి కూడా తెలుస్తుందండి. ఆ విధంగా నేనైతే మా భోగి పండగ రోజుకి ఇప్పటి నుంచే రెడీ చేస్తున్నానండి ఉలవలు. చక్కగా దీంట్లోనండి ఈ ఉలవలు ఇసురుకోవాలండి. ఇలా పొట్టుతో ఆడించకూడదండి. చల్లారబెట్టాక ఇసురుకొని ఇందులో కొంచెం జీలకర్ర వేయాలండి. జీలకర్ర వేసుకొని అలాగే మనం ఇది ఉంటుంది కదా, ఎల్లుల్లి రెమ్మలు ఉంటాయి కదండి, బాగా ఫ్రై చేసి డ్రైగా వేసి అందులో వేసుకోవాలండి. ఈ ఉలవల్లో వేసుకోవాలి. తర్వాత కరివేపాకు ఉంటుంది కదండి, కరివేపాకును కూడా మనం బాగా ఫ్రై చేసుకొని ఈ పప్పులో వేసుకోవాలండి. ఇప్పుడైతే పప్పు ఇది ఇసరలేదు కదండి, అందువల్ల నేను మీకు చూపించలేకపోతున్నాను. కాకపోతే ఇవన్నీ కూడా వేసి దీన్ని నేను ఆడించుతానండి. కట్టు, ఉలవ కట్టు చేసుకుందామా మరి? రేపు చేసుకోవచ్చు, భోగి రోజు చేసుకోవచ్చు, మన ఇష్టం అండి. ఇంకా ఉలవలు ఉన్నాయనుకోండి, కానీ ఎక్కువ మాకు ఉలవ కట్టు ఇష్టం అండి. కానీ భోగి రోజు అయితే మాత్రం కంపల్సరిగా ఉలవ కట్టు చేస్తానండి. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్లే ఛానల్ ముందుకెళ్తుంది, మీ ఆదరాభిమానం వల్లే ఛానల్ ముందుకెళ్తుంది. నాకు సపోర్ట్ చేసిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ సంవత్సరం అంతా మీ సపోర్ట్ ఉండాలి నాకు, మీ ప్రోత్సాహం ఉండాలి. మీ ప్రోత్సాహం ఉంటేనే ఈ ఛానల్ ముందుకెళ్తుంది ఫ్రెండ్స్. బాయ్ అండి. చిన్నవారైతే నా దీవెనలు, పెద్దవారైతే అభినందనలు అండి మీకు. బాయ్.